గిద్దలూరు మున్సిపాలిటీలో బుధవారం ఉదయం గణేష్ నగర్ లో స్థానిక ఎమ్మెల్యే అశోక్ రెడ్డి ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేశారు. మున్సిపాలిటీ పరిధిలో మూడు వేల మూడు వందల ముప్పై ఐదు మంది లబ్ధిదారులకు గాను కోటి యాభై లక్షల రూపాయల పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతోంది. ప్రతి నెల ఒకటో తేదీ వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం ఇంటి వద్దకే వచ్చి పెన్షన్లను పంపిణీ చేస్తోంది. ఈ పెన్షన్ వారికి వైద్య ఖర్చులకు, ఇతర ఖర్చులకు ఒక ఆసరాగా నిలుస్తోంది. పెన్షన్ పంపిణీ సమయంలో నూట ఆరు సంవత్సరాల వృద్ధురాలికి పెన్షన్ పంపిణీ చేస్తుండగా ఆమె చంద్రబాబు నాయుడును ఇంటి పెద్ద కొడుకుగా అభినందించింది. దేశంలో ఏ రాష్ట్రంలో అమలు చేయని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ఏకైక రాష్ట్రం, పెన్షన్ల పంపిణీలోనే దేశంలో మన రాష్ట్రం నెంబర్ వన్ స్థానంలో ఉందని, కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో బాబు, పవన్ కళ్యాణ్ ముగ్గురు త్రివేణి సంగమ కలయిక సూపర్ హిట్ గా నిలిచిందని, ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన జీఎస్టీ టూ పాయింట్ ఓ సామాన్యులకు ఎంతగానో ఊరటనిచ్చిందని అన్నారు. ఎన్ని అవరోధాలు ఉన్నా కూడా రాష్ట్రంలో పేద, బడుగు, బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందిస్తున్న ఘనత ఒక్క టీడీపీ చంద్రబాబు నాయుడుకే దక్కుతోందని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సూపర్ హిట్ గా నిలిచిందని ఎమ్మెల్యే తెలియజేశారు.
జాగ్రత్త అమ్మా, మళ్ళీ అన్ని వేపించుకున్నావు కదా. ప్రభుత్వం ఇప్పుడు ఆరు వేలు ఏ ప్రభుత్వం ఇస్తుంది? ఎవరు ఇచ్చేది? చంద్రబాబు నాయుడు గారు. ప్రతి నెల మీకు ఇంటికి వచ్చే ఇస్తున్నారు కదా. ఒకటో తారీఖు అందుతున్నా మీకు పెన్షన్. మీకు సైకిల్ అడిగావు, నేను సైకిల్ ఇస్తాను. చేయించుకున్నావా? జ్వరం వచ్చిందంటే టాబ్లెట్స్
మైనామ తల్లులు.
మీరు రేపే వచ్చి మాట్లాడి అటువంటి తీసుకుంటే వాళ్ళ మీద కేసు పెడతారు చెప్పండి. వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది.
ఎవరికి ఇచ్చామ్మా? ఎవరికి ఇస్తున్నా? నాకు ఎవరో డీటెయిల్స్ మళ్ళీ పంపిస్తాను నేను. ఒక అరగంట మనిషి నాకు డీటెయిల్స్ మొత్తం కావాలి.
డబ్బులు అనేది తీసుకోకూడదు. రోడ్డు మీద ఉన్న మనుషులకు ఎవరు డబ్బులు తీసుకోకూడదు. ఓకేనండి? వాళ్ళు ఏమున్నా మీరు చెప్పండి. రెండే విషయాలు, రోడ్ల మీద జీవించే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలని పెట్టించాను తప్పితే మార్కాపురం కలిగిన అన్ని చోట్ల తీసేశారు.
తండ్రి మార్కెట్ తీశారు.
నేను తీసేయనివ్వలేదు. నేను వాళ్ళ జీవనోపాధికి ఇబ్బంది కలగకూడదు అని. అటువంటిది ఏదైనా ఉంటే మీరు కొంచెం దృష్టి పెట్టండి మీరు కమిషనర్ గారు. అందరికీ నమస్కారం. ఒకటో తారీఖు వచ్చిందంటే ఈ రాష్ట్రంలో పెన్షన్దారులందరికీ ఒక పండుగ వాతావరణం. కారణం ఏమిటనంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పెన్షన్దారులకి వారి ఇంటికే వెళ్లి పెన్షన్ అందించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈరోజు గిద్దలూరు నగర పంచాయతీలో తీసుకుంటే మూడు వేల మూడు వందల ముప్పై ఐదు పెన్షన్దారులకి కోటి యాభై రెండు లక్షల రూపాయల డబ్బులని ఈ ఇప్పటి వరకు అరవై ఐదు పర్సెంట్ అయింది. ఈ రోజుకి మొత్తం ఎనభై ఐదు పైన అవుతుంది. రేపటికి మొత్తం కంప్లీట్ చేయడం కూడా జరుగుతుంది. నేను ఇప్పుడు ఒక నూట ఆరు సంవత్సరాల వృద్ధురాలు కానివ్వండి, దివ్యాంగ సోదరులకు కానివ్వండి, లేకపోతే తొంభై ఐదు సంవత్సరాలకు ఒక వృద్ధుడికి కానివ్వండి, నేను పెన్షన్ ఇచ్చినప్పుడు వాళ్ళని అడిగితే వారు సంతోషాన్ని ఏమని వ్యక్తపరుస్తున్నారంటే, మా పెద్ద కుమారుడిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒకటవ తారీఖు నాడే టెన్షన్గా పెన్షన్ మాకు అందిస్తున్నాడు. మాకు ఇది వస్తే మందులకు కానీ, మేము నెలవారీ మేము తినేదానికి కానీ ఇది మాకు చాలా సరిపోతుంది. ఈరోజు మా పెద్ద కొడుకైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన సుఖ సంతోషాలతో ఉండాలని ఆశీర్వదిస్తా ఉన్నారు ఆ పెద్దలనంటే, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి పెన్షన్ కార్యక్రమం అనేది వృద్ధులకు కానీ, దివ్యాంగులకు కానీ, భర్తను కోల్పోయినటువంటి వారి యొక్క భార్యలకు కానీ ఎంత ఆసరాగా ఉందో ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒకవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, రెండో వైపు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురి యొక్క త్రివేణి సంగమం కలయిక అనేటువంటిది సూపర్ హిట్ అయింది. ఈ రాష్ట్రంలో గడిచిన సంవత్సరం నాలుగు నెలల కాలంగా ఈరోజు ఒక మంచి పరిపాలన, అభివృద్ధి దిశగా ఉండే పరిపాలన, సంక్షేమ రాజ్యాన్ని పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాల ప్రజలకి ఇది మా ప్రభుత్వం, మా రాజ్యం అని చెప్పుకునే విధంగా పరిపాలన అందిస్తున్నారు. నిన్నటికి నిన్న ఏదైతే జీఎస్టీ టూ అనేటువంటి దానిలో భాగంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే తగ్గించేటువంటి క్రమం చేపట్టిందో దానిలో భాగంగా ఏదైతే నిత్యావసర సరుకులు కొనేటువంటి వారి దగ్గరికి పోయి ఆ షాపులలో కొనుగోలు చేస్తున్నటువంటి వ్యక్తులను అడుగుతా ఉంటే నాలుగు వేల రూపాయలు నాకు గత నెల అయితే ఈ నెల నేను రెండు వేల తొమ్మిది వందల రూపాయలు చెల్లించాను, నాకు పదకొండు వందల రూపాయల ఆదాయం అయింది. ప్రభుత్వం ఇది మేలు చేస్తున్న ప్రభుత్వం అంటే ఇంతకంటే మాకు కావాల్సింది ఏముందని వారు సంతోషాన్ని వ్యక్తపరచడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఈ జీఎస్టీ సంస్కరణల ఫలితంగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు మనకి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి మేలుగా అందబోతా ఉంది. ఇదే కాకుండా గడిచిన ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు అంటే మనము స్విచ్ వేస్తే షాక్ మనకి కొట్టేటువంటి పరిస్థితి, అటువంటి పరిస్థితి అంటే బిల్లు చూసిన వెంటనే గుండె గుబేలమైనటువంటి పరిస్థితి. ట్రూ అప్ ఛార్జీల పేరిట వేల కోట్ల రూపాయలు బాదుడే బాదుడు చేసినటువంటి నాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి నేడు పరిపాలిస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ట్రూ డౌన్ ఛార్జెస్ అని చెప్పి ఒక యూనిట్కి పదమూడు పైసలు తగ్గించింది.
ఇది వర్గ అన్ని వర్గాలు ఎవరైతే కరెంట్ అంటే ప్రతి సామాన్య మానవుడు కూడా వినియోగించేటువంటి పరిస్థితి వారికి ఊరటనిచ్చింది. ఇదే కాకుండా సూపర్ సిక్స్ పథకాలలో పెన్షనే కాదు, అలాగే ఏదైతే మనకి వీరికి సంబంధించినటువంటి తల్లికి వందనమే కాదు, అన్నదాత సుఖీభవ రైతుకిచ్చే డబ్బులే కాదు, లేకపోతే స్త్రీశక్తి పథకం కింద మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణమే కాదు, ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా ఈ రోజు చేతల ప్రభుత్వంగా అన్ని వర్గాలకు సంతోషాన్ని అందించే ప్రభుత్వంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉందని తెలియజేస్తూ, ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం విధానం ఒక్కటే, ఈ రాష్ట్రంలో పేద వర్గాల సంక్షేమ రాజ్యాన్ని అందించాలి, ఈ రాష్ట్రంలో అభివృద్ధి దిశగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోవాలి, చదువుకున్న పిల్లలకు ఉద్యోగ కల్పనే ధ్యేయంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పోతుందని తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.